నరేష్ ఫోర్ ట్వంటీ చాలా నేరాలు చేశాడు, కావాలంటే స్టేషన్కి రండి మీకే చూపిస్తాను అని సిద్ధు చెప్పటంతో ఇక నరేష్ నాకు చాలా ఇంపార్టెంట్ పని ఉంది, నేను రాలేను, వీడు అబద్ధాలు చెప్తున్నాడు అని బుకాయిస్తూ ఉంటాడు. సరే మీరు రానవసరం లేదు, నాకు చూపించండి అని సిద్ధుని తీసుకొని తులసి స్టేషన్కి వస్తుంది. అక్కడికి వచ్చే లోపల నోటీస్ బోర్డులో నరేష్ ఫోటో ఉండదు. ఎక్కడ నరేష్ ఫోటో ఎక్కడ, మీరు కావాలనే ఇలా అబద్ధాలు చెప్తున్నారు, మీరు ఒక వీధి రౌడీ, ఎప్పుడు అందరినీ కొడుతుంటారు, తిడుతుంటారు, గొడవలు పెట్టుకుంటుంటారు, అలాగే ఇప్పుడు కూడా నేను చేసుకోబోయే ఎన్ఆర్ఐ నరేష్ మంచివాడైతే ఇలా నిందలు వేస్తున్నారు అని తులసి సిద్ధుని చీకొట్టి వెళ్తుంది. అసలు ఈ సంధ్య ఎందుకు ఇలా చేస్తోంది అని జై చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే జాను జై దగ్గరికి వచ్చి, సార్ ఏంటి ఇంకా ఇలాగే ఉన్నారు, సంజయ్ గారు మనల్ని ఫంక్షన్కి రమ్మని పిలిచారు కదా, రండి రెడీ అవ్వండి బయలుదేరదాం అని చెప్తూ ఉంటే, నాకు ఇలాంటి ఫంక్షన్స్ గెట్ టుగెదర్లు అన్నా కూడా అస్సలు ఇష్టం ఉండదు, వద్దు జాను నేను రాను, నువ్వు కూడా వెళ్ళనవసరం లేదు అని జై చెప్తుంటే, సార్ మీరు ఎక్కువగా ఎవరితోనూ కలవరు, ఇంట్రావర్ట్ కాబట్టి ఇలా మాట్లాడుతున్నారు, అప్పుడప్పుడు ఇలాంటి ఫంక్షన్లకి వెళ్తూ ఉంటే కదా సార్ మనకు కమ్యూనిటీ అంటే ఏంటో తెలిసేది, పదండి సార్ బయలుదేరండి అని జాను చెప్తుంటే జై వద్దంటే వద్దని బలవంతం చేస్తాడు. అయితే నేను మీపై అలిగాను సార్, నాకు చాలా కోపంగా ఉంది అని జాను బొంగమూతి పెట్టడంతో సరే నీకోసం వస్తాను అని జై జాను ఇద్దరు బయలుదేరి వెళ్తారు. ఇక అక్కడ వచ్చారా, ఇదిగోండి మీకు అందరినీ పరిచయం చేస్తాను అని సంధ్య అందరినీ పరిచయం చేస్తూ తీసుకోండి జ్యూస్ తీసుకోండి అని జై వేలిముద్రల కోసం జ్యూస్ గ్లాస్ని జై చేతిలో పెడతారు. అలాగే జై జాను చేత కేక్ కూడా కట్ చేయించి జై కేక్ కట్ చేసేటప్పుడు పట్టుకున్న చాకుపై ఉన్న వేలిముద్రల కోసం సంధ్య ఆ చాకుని ల్యాబ్కు పంపిస్తుంది. తర్వాత నరేష్ మంచివాడు కాదు, ఇద్దరు ముగ్గురు అమ్మాయిలని పెళ్లి చేసుకుని దుబాయ్కి అమ్మటానికి కూడా ప్రయత్నించారు. నా మెల్లో ఆ నరేష్ గాడే తాళి కట్టారు సార్, వాడి అసలు పేరు దొరబాబు అని సిద్ధుకి ఒక ఆవిడ అసలు నిజం చెప్పేస్తుంది. అవునమ్మా, ఇప్పుడు మరొక అమ్మాయిని మోసం చేయటానికి పెళ్లి చేసుకోవటానికి ఆ నరేష్ చూస్తున్నాడు, ఆ దొరబాబు చూస్తున్నాడు అని సిద్ధు చెప్పటంతో, అయ్యో సార్ ఆ అమ్మాయికి నిజం చెప్పండి అని ఆవిడ అంటుంది. నేను చెప్తే ఆ అమ్మాయి వినదమ్మా, నువ్వే వచ్చి చెప్తావా అని అనడంతో తప్పకుండా వచ్చి చెప్తాను సార్ అని ఆవిడ తులసి దగ్గరికి వెళ్ళి, నరేష్ మంచివాడు కాదు, ఇద్దరు ముగ్గురిని పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళలో నేను కూడా ఒక బాధితురాల్ని, అలాంటి నరేష్ని నువ్వు అసలు పెళ్లి చేసుకోవద్దమ్మా, నీ జీవితం నాశనం చేయటానికే ఆ నరేష్ చూస్తున్నాడు అని ఆవిడ తులసికి నిజం చెప్పేస్తుంది. దాంతో తులసి చాలా షాకింగ్గా వింటూ ఉంటే నరేష్ మరొక వైపు టెన్షన్ పడుతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. సిద్ధు దూరం నుంచి గమనించుకుంటూ ఉంటారు.